Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా రకాలుగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేశాను అనమాట. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే సాయంత్రం చాయ్ గవ్వ అయితే పెడుతున్నాను. చూడండి, గవ్వ అయితే మా తరాలో పోస్తున్నాను అనమాట. ఇక్కడ పండ్లు ఎలా ఉంటాయి మన ఛానల్లో అన్నీ వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు ఏం ఫుడ్ తింటారు అనేటివి అన్నీ వీడియో కింద తీసి పెడతాను. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో మరి తెలీదు. ఇది శుక్రవారం వీడియో ఫ్రెండ్స్ చూడండి. మా ఇంట్లో ఏమో బాగానే మంచోళ్ళే కానీ పని ఎక్కువ ఫ్రెండ్స్. ఒక్కదాన్నే ఉంటాను, రెస్ట్ అనేది ఉండదు. ఇంకా ఎలా ఉన్నా చెయ్యాలి కదా ఫ్రెండ్స్, తప్పదు కదా. టయానికి తినలేము, అందులోనూ నాకు ఆరోగ్యం సరిలేదు. ఇంకా ఎలా ఉన్నా చెయ్యాలి కదా ఫ్రెండ్స్. ఫ్లాస్కోలు అయితే కొత్తవి ఫ్రెండ్స్ చూడండి, నాకైతే చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడే ఓపెన్ చేసి కడిగి పోస్తున్నాను అనమాట. ఈరోజు ఇంట్లో చుట్టాలు వస్తున్నారు, అందుకనేసి సాయంత్రం పార్టీ అనమాట. స్వీట్ కూడా ఏం తెప్పించామో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు నేనైతే తీసుకొని కిచెన్లో నుంచి హాల్లోకి అయితే వెళ్తున్నాను. ఇదో చూడండి, ఇది మా హాల్ అనమాట. ఎంత పెద్ద హాలు, గెస్ట్లు కూర్చునే హాలు. చాలా అంటే చాలా పెద్దది ఫ్రెండ్స్. మూడు ఏసీలు ఏసీలు పెట్టించారనమాట. అంత పెద్ద హాల్ అనమాట. ఇదో చూడండి, చూసారు కదా. ఇప్పుడైతే అక్కడ గవ్వ పెట్టాను. అంతకుముందే అవి తాగడానికి బియ్యాల పింజాలు అంటారు కదా వీళ్ళు, అవి పెట్టేశాను అనమాట క్లీన్ చేసి. ఇదో చూసారా, అన్నీ మీకు చూపిస్తున్నాను ఇక్కడ ఎలా ఉంటుంది వర్క్, ఎలా ఉంటాయి పండ్లు, తర్వాత ఇక్కడ వీళ్ళు ఏమేమి యూజ్ చేస్తారనేది మీకు చూపిస్తున్నాను. చూసారా హాల్ అంతా ఎంత పెద్దదిగా ఉందో. ఆ హాల్లో మూ మూడున్న ఏసీలు ఫ్రెండ్స్ చూడండి. అదొక మొత్తం హాలే అనమాట. అక్కడక్కడ చెట్లు కూడా పెట్టారు చూడండి. అవి చెట్లు అంటే మన నీళ్ళు పోసి పెంచే చెట్లు కాదు, ప్లాస్టిక్ అనమాట. సోక్కి అలా పెట్టారనమాట. ఇంకా చూసారా ఎంత పెద్ద హాలు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదో చూడండి, స్వీట్ బయట నుండి తెప్పించింది, కొద్దిగా ఇంట్లో చేసామన్నమాట. ఇదో చూసారా, అది ఆ స్వీటు రేట్ చెప్పినామంటే మనం గుండె ఆటపాలైపోతాం ఫ్రెండ్స్. ఆ స్వీటు ఈ ఎత్తుకోపోవడానికి బయటికి తీసుకొచ్చారు. అరవై వేల అరవై అరవై దినార్లంట. అది ఏం స్వీటో ఏమో మరి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో డ్రైవర్కి భోజనము వాళ్ళ ఫ్రెండ్ వస్తున్నాడంట, కొంచెం ఎగస్ట్రా చేసి అక్క అన్నాడు. సరేలే అని పెట్టించాను అనమాట. శుక్రవారము మధ్యాహ్నం భోజనానికి వస్తున్నాడు అక్క, కొంచెం ఏదైనా బాగా చేసి అక్క అన్నాడు. సరేలే అనేసి పెరుగు డబ్బా పెద్దది పెట్టాను.
ఇద్దరికి అన్నం ప్లేట్లో పెట్టాను అనమాట. గ్రీన్ చికెన్ కర్రీ చేశాను, ఇచ్చాను అనమాట, తింటారులే అనేసి. ఇదో చూడండి, కారంగానే చేశాను. ఇప్పుడు వస్తాడు, నేను ధోని ముందరికి వెళ్తున్నాను. చూడండి, లోపల ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ మరి కువైట్ వాళ్ళు తెలీదు, పిలుస్తాను వస్తాడు. ఇదో చూడండి, కాశ్మీర్ అతనిది. అతనికేమో తెలుగు రాదు, అరబీ సరిగా రాదు, నాకేమో హిందీ రాదు. నేను ఏం చేయాలి చెప్పండి. పర్వాలేదు, బాగానే చేస్తాడు ఆ తమ్ముడు. ఇంకా దో అదైతే అయిపోయింది. ఇప్పుడైతే ఐస్ క్రీమ్లు తెచ్చింది మా మేడము. ఎండాకాలం వచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ ఐస్ క్రీమ్లు అయితే మా మామ ఎప్పుడు అంగడికి వెళ్ళినా దండిగా పట్టుకొచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇది డీప్ ఫ్రిడ్జ్ అనమాట. అందులో పె పెట్టేదానికి ట్రై చేస్తున్నాను, అన్నీ తావులేదు సర్దేసి. ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ తీసి ఎక్కడొక్కడ సర్దుతున్నాను అనమాట. ఈ నైటు డిన్నర్కి కావాల్సినటివి అన్నీ తెచ్చింది. ఇంకా అవన్నీ సర్దుకోవాలి కదా, అన్నీ సర్దుతున్నాను. ఇప్పుడే అంగడికి వెళ్ళి వచ్చిందనమాట. ఇక్కడ వాళ్ళు జమ్మి అంటారు, అవి చికెన్ మటన్ అవి అనమాట. అవి మెకరోన్లు తర్వాత మామూలుగా ఫ్రై చేసి పెడితే తింటారనమాట. చూడండి, ఫ్రిడ్జ్లో అన్నీ ఫుల్గా ఉన్నాయి, తెచ్చింది అన్నీ ఎక్కడెక్కడ సర్దేశాను అనమాట. నిన్న క్లీన్ చేశాను, ఈరోజు అన్నీ తెచ్చేసింది, సర్దేశాను అనమాట. చూడండి, ఎక్కడ కానీ ఆ కాసింత సందు కూడా లేకుండా ఉన్నాయన్నమాట. ఇంట్లో తినడానికి ఏమీ లోటు ఉండదు ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే కనుక. కాకపోతే నాకే టైం ఉండదు తినడానికి. ఈ ఐస్ క్రీములు అయితే పాతవి అన్నమాట రెండు, ఇప్పుడు మళ్ళీ కొత్తవి తెచ్చింది, అందులోనే వేస్తున్నాను అనమాట. ఈ పసుపు కవర్ ఉందే అవి నాకన్నమాట, నేను అవే తింటాను. ఈ మళ్ళీ మిగతాటి చాక్లెట్వి ఇవన్నీ వాళ్ళు తింటారనమాట. ఇంకా నా కోసం కూడా తెస్తుంది మా మామ. అలా మా ఇంట్లో నువ్వు అది తినాలి ఇది తినాలని లేదు, నాకు నచ్చినవి తినమంటుంది, అడగాల్సిన పని లేదనమాట. అదో చూడండి, నాకు నాలుగు ఐదో తెచ్చింది, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తినమనింది. సరే అని చెప్పినాను. వాళ్ళంతా చాక్లెట్లు, తర్వాత బుర్తకాలువి, ఇదో శాండ్విల్స్ లాగా ఉండేటివి అన్నీ తెచ్చుకున్నారనమాట. నాకు మాత్రం అవి తెచ్చింది. చూసారా, ఇంకా అది ఐస్ క్రీమ్లు ఎండాకాలం చల్లగా తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకనేసి అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
Hi friends, welcome to my channel.
ఇదైతే చూడండి నైట్ భోజనం అన్నమాట.
బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా.
మా ఇంట్లో డ్రైవర్కి చికెను, సగం కోడి, ఆనియన్స్, తర్వాత నేను గుత్తొంకాయ కూర చేశాను అన్నాను కదా, ఆ కూర కొద్దిగా పెట్టాను, ఇచ్చేస్తున్నాను అన్నమాట. అందో చూసారా, కలర్ఫుల్గా ఉండాలి ఏదైనా కానీ తినడానికి. అది గుత్తొంకాయ కర్రీ, కోడి అయితే సగం కోడి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది చూడండి, వంకాయ కర్రీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనేం చేసుకున్నా అతనికి కూడా పెడతాను ఫ్రెండ్స్, నేనేం తినను, నాకు టైం ఉండదు. ఎప్పుడో వారంలో రెండు రోజులు కారం కూర చేస్తాను, రెండు రోజులు మూడు రోజులు అంతే. బేస్తవారము శనివారం నేను తిన్న వాళ్ళకి చేసినవి. ఇంకా అలాంటి టైంలో ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకుంటాను అనమాట, నాకు టైం ఉండదు అసలుకి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. డ్రైవర్లకి కడుపు నిండా అన్నం పెట్టండి.